నిజానికి మన చేతిలోని రాత మన చేతిలో ఉందా, భగవంతుడి చేతిలో ఉందా? మనం నిజంగా కొన్ని పరిహారాలు చేస్తే మన జాతకం మారుతుందా, మన విధి మారుతుందా? ఈ ప్రశ్నలకి ఎప్పుడూ ఒక అన్వేషణ సాగుతూనే ఉంది. వీటికి సరైన పరిష్కారంతో కూడిన సమాధానాలు చెప్పిన మహర్షి డాక్టర్ రమణయోగి లాల్జీ వీరితో ఇవాళ కొన్ని మౌలిక విషయాల గురించి మాట్లాడదాం. అసలు అదృష్టం అంటే ఏంటి? నిజంగా ఒక రాయి తొమ్మిది రోజుల్లో మన జాతకాల్ని జీవితాల్ని మార్చేస్తే మరి అందరికీ ఈ రాయి అందుబాటులోకి ఎందుకు రావట్లేదు? వాళ్ళకి ప్రాప్తం లేదా, లేకపోతే వారు తెలుసుకోలేదా, ఇది వారికి పనిచేయట్లేదా అని మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నిజంగా ప్రాప్తం అంటూ ఏమైనా ఉంటుందండి?
చాలా బాగుంటుందమ్మా. మిమ్మల్ని మేము ఎప్పటి నుంచో చూస్తున్నామో, మీరంటే మనం ఈ రోజున మనం ఇద్దరు కూర్చొని మాట్లాడుతున్నామంటే ఇదే ప్రాప్తం అంటే. మీరు ఎవరో నాకు తెలుసు, నేనెవరో మీకు తెలుసు. కానీ ఈరోజు కూర్చుంటున్నాను. ప్రతి ఒక్కటి అదృష్టం లేనిదే మీకు ఎంత గొప్పదనం ఉండొచ్చు, ఎంత డబ్బులు ఉండొచ్చు, ఎంత శక్తి ఉండొచ్చు, ఎంత చదువుకుని ఉండొచ్చు, ఎంత ఉన్నప్పటికీ అదృష్టం ఆవగించలేకపోతే వాళ్ళ జీవితం అసలు చూడ చూడడానికి కూడా కనిపించకుండా అయిపోతుంది.
అవును
అదృష్టం ఉంటే ఎంత చిన్నవాడు కూడా చాలా పెద్దోడు అవుతాడు. అద్దింట్లో ఉండి నెలకి అద్దెలు కట్టలేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు, లేకపోతే చనిపోదామని వచ్చిన వాళ్ళు అదృష్టరత్నం పెట్టుకున్నాక కొన్ని రోజుల తర్వాత తిరిగి వచ్చి కారు, మేడ, వ్యవహారం అన్నీ భార్య పిల్లలతోటి బంధువుల్ని తీసుకొచ్చి అందరినీ మేము ఇంత బాగా పడటానికి మీరే కారణం అని చెప్పి మీరు నా వీడియోస్లో కూడా చూడొచ్చు. మా అదృష్ట ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి చూస్తే కనిపిస్తుంది. నదిలో దిగితే తడిసిపోవడం ఎట్లాగో గ్యారంటీ, adrushta ratnam పెట్టుకుంటే అదృష్టంతో తడిసిపోవడం అనేది అంత గ్యారంటీ. అదృష్టం ఉన్న చోట ఆటోమేటిక్గా అదృష్టం ఉంటుంది. అదృష్టం అనేదే మెయిన్ అంటాను నేను. అసలు మనిషి పుట్టుక కూడా మనిషి పుట్టుకకి అదృష్టానికి సంబంధం ఏంటని మీరు అడగచ్చు. ఒక భార్యాభర్తలు కలిసినప్పుడు కొన్ని కోట్ల జీవ శక్తులు అంటే స్పెర్మ్ అంటారు కదా, స్పెర్మ్ కొన్ని కోట్ల కల దాంట్లోంచి ఒకే ఒక స్పెర్మ్ మనిషిగా మారుతుంది.
అవును.
ఆల్రెడీ మీరు ఎంతో అదృష్టవంతులైతేనే మీరు మనిషిగా పుట్టారు. మీ మనిషిగా పుట్టిన తర్వాత మీకున్న చాలామందికి వాళ్ళ శక్తులు మొత్తము వాళ్ళ అదృష్టం మొత్తం అక్కడే ఖర్చు అయిపోద్ది. తర్వాత మీరు బిల్డ్ చేసుకోవాలి. బిల్డ్ చేసుకోవడానికి adrushta ratnam అనేది ఒక అద్భుతమైన విషయం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. పూజ, యజ్ఞము, ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాలు యజ్ఞం చేసుకుంటారు, హోమాలు చేస్తారు, గుళ్ళు కట్టిస్తారు, గోపురాలు కట్టిస్తారు. ఇవన్నీ నెమ్మదిగా మీకు కాకపోతే మీ తర్వాత తరాలకు పనికొస్తాయి.